Hey guys, welcome back to Sai vlog videos. ఈరోజు వచ్చేసి నా వాల్గోస్లో నేను ప్రిపేర్ చేయబోతున్న కర్రీ అయితే వంకాయ పచ్చెనపప్పు. మరి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? వీడియో చివరి వరకు చూడండి.
రాదే రాదే అలుపంటూ రాదే, ఆడేస్తున్నా ప్రతి పూటే. వాడు వీడు అని తేడాలే లేవే, ఓ చోటే చేరి ఆడామే. అమ్మా నాన్నల్ని ఎంతో విసిగించి మాటే వినదంట వయసే. ఇప్పుడే గుర్తొస్తే అన్నీ వదిలేసి మా గుండె తిరిగేదా చోటే. అరెరే బాల్యం రమ్మన్నారాదే, గుర్తుకొస్తే కంట చెమ్మ పెట్టిస్తుంటుందే స్నేహాలే. గుండె మీద వేసిపోయే పచ్చబొట్టెలే. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు.